Welcome to 4 Sides TV. నా పేరు శ్రియా. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఒంగోలు రిమ్స్ ఆసుపత్రిలో నిర్లక్ష్యం, ఎమర్జెన్సీ సేవలను అందించలేని దుస్థితి. మహబూబాబాద్ లో అవినీతి అధికారిని ఓ వ్యక్తి వద్ద 20,000 లంచం డిమాండ్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. విశాఖలో లా కాలేజ్ విద్యార్థి ఘటనపై నిందితులకు బెయిల్ మంజూరు చేయకుండా న్యాయవాదులు తీర్మానించారు. ఎన్వీపీ లా కాలేజ్ విద్యార్థిపై జరిగిన అఘాయిత్యానికి విశాఖ జిల్లా కోర్టు ఎదుట న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనల పట్ల రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరించాల్సిన అవసరం ఉందని వారు తెలిపారు. ఈ ఘటనపై బాధితులకు అండగా నిలుస్తామంటున్న న్యాయవాదులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
ఆ కాలేజీ విద్యార్థిపై జరిగిన ఘటనపై ఆమెకి న్యాయం జరగాలని చెప్పి విశాఖ జిల్లా జడ్జి కోర్టు దగ్గర న్యాయవాదుల సంఘాలు ధర్నా చేస్తున్నాయి. అసలు న్యాయం గురించి పోరాడవలసిన న్యాయవాదులే ధర్నా చేయడానికి గల కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు న్యాయం చేయవలసిన న్యాయవాదులే మీరు న్యాయం కోసం పోరాడవలసిన వాళ్ళే న్యాయం జరగాలని పోరాడుతున్నారు, అసలు దేనికి ముఖ్య కారణం?
ఏదైనా సరే స్త్రీకి జరిగిన అన్యాయం, ఈ రోజు ఈ సంఘటన మన విశాఖపట్నం, ప్రశాంతమైన మన విశాఖపట్నంలో జరిగిన ఈ సంఘటన చాలా భయంకరమైనది, చాలా హీనమైనది. ఎవరైనా సరే ఫస్ట్ ఏ లేడీకి ఇలా జరగకూడదు. అందులో ఈ అమ్మాయి లా స్టూడెంట్ అయ్యి ఇలాంటి ఘోరమైన స్థితికి లోనయ్యింది అని అంటే మేము అది ఎవరని న్యాయం జరగాలని ఎందుకంటే న్యాయం జరగడం ఎలాగో జరుగుతుంది, కానీ ఇలాంటి అరాచకాలని అరికట్టాలి. ఫస్ట్ థింగ్ అరికట్టినప్పుడే మనకి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. న్యాయవాదులు అయితే న్యాయం అడగకూడదని ఎక్కడా లేదు, ఎవరికైనా సమస్య అనేది ఒకటే. అందుకే ఎవరైతే నిందితులు నలుగురు ఉన్నారో ఆ నలుగురికి ఏ న్యాయవాది కూడా బెయిల్ పెట్టడానికి అర్హత లేకుండా బెయిల్ పెట్టకూడదన్న ఒక ఆర్డినెన్స్ అనేది మేము జారీ చేస్తాం. ఈ విషయం ఎవడైనా ఎవరు లాయర్ అయినా సరే తెలియకుండా బెయిల్ పెడితే దాని విషయంలో హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు చీఫ్ మినిస్టర్ దగ్గరికి, లా మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతుంది. హ్యూమన్ రైట్స్ ద్వారా కూడా ఈ మధ్యన మనం మీకు తెలియంది ఏమీ లేదు, మీడియాకి తెలియంది. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ ప్రతిదానికి ఇంటర్ఫీర్ అయిపోయి ఇలాంటివి ఎవరు కాదు. ఇది తెలిసి చేసిన నేరం, తెలిసి చేసిన ఒక ప్రేమ పేరిట చేసిన మోసాన్ని ఇలాంటివి ఎంటర్టైన్ చేయకూడదు. అందుకే క్షేత్ర స్థాయి నుంచి ఆడపిల్లలకు కానీ కుటుంబాలకు కానీ అవగాహన సదస్సులు కల్పించి ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండడానికి మా ప్రయత్నం చేయాలని మా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను సభాముఖంగా మీ మీడియా తరపున ప్రామిస్ చేస్తాము. దీని మీద మేము గట్టి చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాము.
అసలు న్యాయం జరగాలంటారు, ఆమెకి ఎటువంటి న్యాయం జరగాలి?
ఆమెకు అంటే ఒక శారీరకంగా జరిగిన హింసకి న్యాయం ముందు నిందితులకి శిక్షించాలి, అది సత్వరంగా శిక్షించాలి. శిక్షించాలంటే ముందు వాళ్ళకి బెయిల్ రాకుండా ఆపాలి. అప్పుడు ముందు ఆమె మానసికంగా ముందు ధైర్యపడతారు. శారీరక ధైర్యం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా చేయడానికి ప్రయత్నిస్తున్నాం అన్నమాట. అందుకని న్యాయం అనేది ఏ రకంగా చేయమంటే ఒక సంఘటన జరగకుండా ఇక మీదట వచ్చే పిల్లలందరికీ న్యాయం చేయడం, అరికట్టడం వల్ల ఈ అమ్మాయికి నిందితులకి ఎట్టి పరిస్థితులను బెయిల్ రాకుండా ఉండడం వల్ల ఈ అమ్మాయికి ఒక న్యాయం చేయాలి అని మేము అనుకుంటున్నాం.
మేడం చెప్పండి, అసలు అమ్మాయికి న్యాయం జరగాలని అందరూ పోరాడుతున్నారు. అసలు అమ్మాయికి న్యాయం జరగాలంటే ఒక శిక్ష పడితేనే అమ్మాయికి న్యాయం జరుగుతుందా? శిక్ష పడడం వల్ల ఆ అమ్మాయికి ఎటువంటి న్యాయం జరుగుతుంది? అసలు న్యాయం జరగాలంటే ఎటువంటి న్యాయం జరగాలి అమ్మాయికి?
అమ్మాయికి ఏదైతే జరిగిందో అది ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయం.
పట్టుకోమ్మా.
ఎందుకంటే నష్టం అయితే జరిగింది అమ్మాయికి. దాన్ని రికవరీ చేయడం అనేది అమ్మాయి మానసిక ధైర్యంతో ముందుకు సొసైటీలో వెళ్ళాలే తప్ప మనం ఎటువంటి సూసైడ్ కానీ చేసుకోకూడదు. ఒక బాధ్యత అయిన న్యాయవాది వృత్తిలో ఉంటూ తను తన ధైర్యం చేసుకుంటూ ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాలు పెట్టిన వాళ్ళు థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకి మంచి అవేర్నెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన బిఎస్ఏ కానీ బిఎన్ఎస్ఎస్ కానీ బిఎస్ఏ కానీ చాలా కఠినమైన సెక్షన్లు ఇవి. ఇంతకు ముందు లేని సెక్షన్లు కూడా ఆ అమ్మాయిల పట్ల ఇచ్చాయి. ఇంతకు ముందు ఆ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే సెక్షన్ లేదు, ఇప్పుడు ఆ సెక్షన్ కూడా జోడించారు. దానికి భయంకరమైన పనిష్మెంట్లు ఉన్నాయి. ఇంతకుముందు న్యాయ దేవతకి కళ్ళు గంతలు కట్టుండేవి, ఇప్పుడు గంతలు కూడా తీసి డిజిటల్ ఎవిడెన్స్ని చాలా అవేర్నెస్ ఇది దాన్ని ఎవిడెన్స్గా తీసుకున్నారు. మెయిన్ ఎవిడెన్స్ అయ్యింది. కాబట్టి శిక్ష నుంచి ఏ దోషి తప్పించుకోలేడు. అలాగే న్యాయం సత్వరంగా జరగడానికి మా న్యాయవాదులు అందరూ మేము కంకణం కట్టుకున్నాం. ఇది ఎందుకు మేము చెప్తున్నాం అంటే మేము అందరూ బయటకు వచ్చి మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మేము అందరూ మూకుమ్మడిగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఏదైతే మా సర్క్యులర్ కూడా చేసాం, ఎవ్వరూ అక్యూజ్డ్కి బెయిల్స్ వేయకూడదని, అలాగే కోర్టు కూడా సుమోటోగా తీసుకొని ఈ యొక్క ఈ సంఘటన మీద ఈ కేసులోనే ఆ అమ్మాయికి సత్వర న్యాయం కలిగించి కఠినంగా ఆ ఎవరైతే అక్యూజర్స్ ఉన్నారో వాళ్ళని విచారణ జరిపించి శిక్షించాలని మేము కోరుతున్నాం. అలాగే ఒక మానవ హక్కుల సంఘ అడ్వకేట్గా కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక మానవత్వం కోల్పోయిన స్థితిలో ఇప్పుడు ఉంది. దీని మీద అవేర్నెస్ కావాలి. ఇప్పుడు 18 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫ్రీ సెక్స్ అనేది గవర్నమెంట్ మనకి మన చట్టంలోనే కల్పించబడింది. కాబట్టి దాన్ని ఏంటంటున్నారంటే ఈ యూత్ ఎవరైతే దాన్ని చాలా మిస్యూజ్ చేసుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే మన భారతదేశ సంస్కృతి ఇది కాదు. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు కట్టుబడి పెట్టుకొని వాళ్ళ జాగ్రత్తలో మనం ఉంటూ ఉంటే అది అవుతుంది. అయిన తప్పేదో అయిపోయింది. న్యాయం కోసం అయితే మాత్రం వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఈ సూసైడ్లు అవి చేయకుండా ధైర్యంగా న్యాయస్థానంకి వస్తే ఖచ్చితంగా మేము న్యాయాన్ని అయితే చేస్తాము. న్యాయవాదులు ఖచ్చితంగా నించుంటాము. అనేక సంస్థలు కూడా ఉన్నాయి. అలాగే జీరో ఎఫ్ఐఆర్ ఉంది. ఎన్నో ప్రభుత్వం కల్పించిన చట్టాలు మీ చేతిలో ఉన్నాయి. రెండు చేతులు చాచి న్యాయస్థానం నించుంది. న్యాయదేవత కళ్ళగంతలు తీసుకొని ఈ రోజు కొత్తగా లోగో పెట్టి ఇప్పుడు కొత్తగా న్యాయదేవతను కూడా పెట్టాం. డిజిటల్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ధైర్యంగా ఎవరైతే ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారో బయటికి రండి. న్యాయం సత్వర న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి ఇప్పుడు న్యాయవాదులు అందరం కూడా బయటకు వచ్చాం.
మేడం ఒక్కసారి చెప్పండి, ఇప్పుడు ఈ ఆమెకి ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా సహాయం కావాలంటారా?
డిమాండ్స్ అంటే ఏముంటాయండి, ఆ నలుగురిని వెంటనే శిక్ష వేయాలి. అంటే ఇది ప్రేమ అనే ముసుగులో చేశారు కదా, ఇది ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ప్రతి ఒక్కరికి యూత్ లో ఉన్నదే లవ్ అండ్ అఫైర్ అన్నది. కానీ ఆ అమ్మాయిని మోసం చేశాడు ఆయన. ఇలాంటి మోసాలు అండ్ that ఒక లా స్టూడెంట్కి జరిగింది. మా స్టూడెంట్స్కి ఇలా ఉంది అంటే నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటారో మేము ఊహించుకోగలం. సో మేము ప్రభుత్వాన్ని ఏం వేడుకుంటున్నాం అంటే వెంటనే 4 అక్యూజ్ని పట్టుకొని వాళ్ళకి డిటైన్ చేసి వాళ్ళకి ఎటువంటి బెయిల్ రాకూడదు. అండ్ మేము కూడా ఎవరిని బెయిల్ వెయ్యము, అందుకని మేము బయటకు వచ్చాము. వాళ్ళందరికీ శిక్ష పడాలి, పడుతుందని మేము కోరుకుంటున్నాం.
ఎస్ మేడం, దోషులకైతే శిక్ష పడుతుంది, కానీ అమ్మాయికి శిక్ష పడగానే న్యాయం జరిగినట్ట ప్రభుత్వం నుంచి ఆమెకి ఏమైనా సహకారం కావాలా?
ఈ విషయం సీఎం దృష్టికి కూడా వెళ్ళిందండి, pawankalyan దృష్టికి కూడా వెళ్ళింది. వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఆ అమ్మాయికి ఎటువంటిదంటే ఇప్పుడు జరిగిందైతే ఇప్పుడు సివిల్ లాస్ అయితే కాదు, అమ్మాయికి జరిగింది ఒక మానసికమైన బాధ, అది ఎవరు తీర్చలేనిది. ఖచ్చితంగా గవర్నమెంట్ తనకు సపోర్ట్గా ఉంటుంది. ఈ సత్వం అనేది ఎవరైతే గవర్నమెంట్ ప్లేయర్ అమ్మాయి తరపున ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ వస్తారు, వాళ్ళని అపాయింట్ చేసి ఆ అమ్మాయికి అయితే జరగాల్సిన న్యాయం జరుగుద్ది. అది ఏ రకంగా అనేది కోర్టు అయితే నిర్ణయించబడుతుంది, న్యాయమూర్తి ద్వారా కానీ ఇటు గవర్నమెంట్ ద్వారా కానీ మొత్తం అంతా అమ్మాయికి సపోర్ట్ ఉంటూ ఖచ్చితమైన న్యాయం జరగడానికి మా అంత కృషి మా అందరం చేస్తాం.
ఇది పరిస్థితి. ఆమెకి ఎవరు లాయర్లు ఎవరు కూడా నిందితుల తరపు అయితే బెయిల్ పిటిషన్ అయితే వేయమని చెప్తున్నారు. వారికి శిక్ష పడేంత వరకు కూడా వాళ్ళు పోరాడతామని చెప్తున్నారు. అమ్మాయికి కూడా తగిన న్యాయం జరిగే వరకు మేము ఆ అమ్మాయికి కూడా సహాయం చేస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, 4 sides TV, Visakhapatnam.
పుట్టపర్తిలో శ్రీ సత్యసాయిబాబా 99వ జయంతి వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొననున్నారు. గవర్నర్ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లకు కలెక్టర్ ఆదేశించారు. గన్నవరం విమానాశ్రయం నుంచి బెంగళూరులోని కెంపేగౌడ విమానాశ్రయానికి విచ్చేసి అక్కడి నుంచి రోడ్డు మార్గాన పుట్టపర్తికి చేరుకోనున్నారు. ఆయన రాక నేపథ్యంలో కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్న భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు.
మహబూబాబాద్ కలెక్టరేట్లోని సర్వే భూమి రికార్డుల అధికారి కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ కె జ్యోతి క్షేమబాబు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడింది. వరంగల్కు చెందిన తాళ్ల కార్తిక్ మహబూబాబాద్ జిల్లా కురవి మండలం స్టేషన్ గండ్రా తిరుమగుడులో 3 ఎకరాలు కొనుగోలు చేశారు. దానికి సంబంధించిన వివరాలతో నక్షా కావాలని కార్యాలయంలో క్షేమజ్యోతి బాయిని కలిసి అక్టోబర్ 28న దరఖాస్తు చేశారు. 20,000 ఇస్తేనే సమాచారం అందజేస్తానని జ్యోతి చెప్పడంతో కార్తిక్ అనీషా అధికారులను సంప్రదించారు. వారి సూచన మేరకు గురువారం మహబూబాబాద్లోని తన కార్యాలయంలో ఉన్న జ్యోతి క్షేమ బాయిని కలిసి కార్తిక్ 20,000 ఇస్తుండగా అనీషా అధికారులు పట్టుకున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇవాళ శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి Raksha Nikhil Khadse, NCB chairman Hans Raj Ahir, MP Srikanth Shinde శ్రీవారి సేవలో పాల్గొన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి వేరువేరుగా దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేదాశీర్వచనం అందించారు. అధికారులు వారిని తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
न्यूज आपण काय काय बोलणार ते ताई, हे तर सर्व पाहिजेच.
మేడం తగలతారు, గమ్మునండి.
నేను వస్తాను రా, నువ్వు నాకు ఖాళీగా ఉందంటే నేను తీసుకొని వచ్చేస్తున్నా, చెప్తున్నా.
తమ భూములకు నష్టపరిహారం చెల్లించాలంటూ భూపాలపల్లి రైతులు ధర్నా చేపట్టారు. singareni కాకతీయ ఓపెన్ కాస్ట్ రెండవ ప్రాజెక్టు పనులను అడ్డుకొని ప్రాజెక్టు వద్ద ఆందోళన చేశారు. singareni సంస్థ భూములు తీసుకుని 4 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించడం లేదంటూ భూ నిర్వాసితులు వాపోతున్నారు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. అయినప్పటికీ singareni యాజమాన్యం, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదని చెబుతున్నారు. ఇప్పటికైనా తమ భూములకు నష్టపరిహారం చెల్లించకపోతే ధర్నా మరింతగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నుంచి ఓపెన్ కాస్ట్లో గడియాంపల్లి విలేజ్ని R&R కింద తీసుకుందామని singareni లో అన్ని రకాల సర్వేలు చేశారు ఇప్పటి వరకు. ఇది 2024 సంవత్సరము. ఈ రోజు వరకు PN DN అయింది. అవార్డు పాస్ కోసం ఇప్పటిదాకా గత 3 నెలల నుంచి తిప్పుతున్నారు, అవార్డు పాస్ చేయట్లేదు. మాకు నష్టపరిహారం ఇవ్వమని చెప్తే వాళ్ళ ఆఫీసుల నుంచి ఎన్నిసార్లు తిరిగినా కూడా మాకు ఎలాంటి రిజల్ట్ లేదు. అంతకు ముందు మరొక విషయం ఏంటంటే 2009లో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ఫైల్ పైసలు 1,47,00,000 రూపాయలు రావాలి మాకు. అది వరకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. సో దాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఒక 10 రోజుల క్రితం కూడా ఇక్కడ టెంట్ చేయడం జరిగింది. దానికి ఆర్డీఓ గారు, singareni GM గారు మాకు హామీ ఇచ్చారు, ఒక 10 రోజుల్లో మీ డబ్బులు క్లియర్ చేస్తాము, అవార్డు పాస్ చేస్తామని చెప్పారు. ఇది ఈయాటికి 13వ రోజు, ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవార్డు పాస్ కాలేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మేము ఆ రోజు చెప్పాము ఆర్డీఓ గారికి, సార్ మీరు 10 రోజుల్లో మాకు రిజల్ట్ ఇవ్వకపోతే మేము యథావిధిగా మళ్ళీ ఇక్కడ టెంట్ వేసుకుంటాం, ధర్నా చేస్తాం, దానికి మీరు ఎలాంటి మాకు ప్రాబ్లం చెప్పొద్దు, అడ్డు చెప్పొద్దు అని అంటే సార్ సరే అన్నారు. ఈ రోజు వరకు వాళ్ళకి ఎలాంటి అవార్డు పాస్ చేయలేదు, డబ్బుల గురించి కూడా మాకు ఏం చెప్పలేదు. అందుకని మేము ధర్నా చేస్తున్నాం. మా డబ్బులు ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి పోయేది లేదు.
ఇప్పుడు ఎంత
గడియాంపల్లి విలేజ్ 34 ఎకరాల ఆబాది, అంటే ఇంటి స్థలాలు, ఇంకా వ్యవసాయ భూమి ఇంకో 20 ఎకరాల పైన ఉంటుంది సార్. అది ఒకటి.
ఆగరాదే.
919 ఫ్యామిలీస్ ఉన్నాయి పీడిఎఫ్ కింద, R&R కింద సెలెక్ట్ చేసిన వాళ్ళవి. ఇప్పటి వరకు ఎవరికి ఒక్క నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అవి తక్షణమే చెల్లిస్తేనే మేము ఇక్కడి నుంచి వెళ్తాం. అదే విషయంలో ధర్నా చేస్తున్నాం.
ఆ 7 సంవత్సరాల నుంచి ఇత్తము ఇత్తము అనుకుంటున్నైతే ఆపుతాను. ఆ 7 సంవత్సరాల నుంచి ఆగినాం. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి ఇత్తనే మేము నుంచి లేస్తాం. వచ్చేటి ఏ అయినా కూడా ఖచ్చితంగా రావాలి, రాకపోతే మాత్రం లేచేది లేదు. ఆడోళ్ళం కూడా ఇక్కడనే పండుకోవడానికి సిద్ధంగా వచ్చి ఉన్నాం.
2017 సంవత్సరం
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.